మనం హౌస్ నిర్మిస్తున్నప్పుడు మెస్ వర్క్ చేపిస్తాము. ఈ మెస్ వర్క్ చేసిన తర్వాత ఈ పట్టి కంపల్సరీ ఉండాలండి. ఫ్రెండ్స్, డైలీ కన్స్ట్రక్షన్లో భాగంగా 5వ రోజు వర్క్ మనం స్టార్ట్ చేసాము. స్టార్టింగ్ నుంచి మనం 1 by 1 videos అయితే చేస్తున్నాము. డే 1, డే 2, డే 3, డే 4 వరకు వర్క్స్ అయితే చేసాము. ఇప్పుడు మనం 5వ రోజు వర్క్ అయితే చేస్తున్నాము. ఈ 5వ రోజు వర్క్ వచ్చేసి వీటికి పట్టీలు కడుతున్నాము. టాప్ ఎడ్జ్ పట్టి ఒకటి కడుతున్నాము, సెంటర్లో ఒక పట్టీ కడుతున్నాము. వీటి వల్ల ఉపయోగం ఏందనేది, అలాగే వీటి మందం ఎంత పెట్టినాము, ఎంత వెడల్పు పెట్టినామో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. 2 పట్టీలు కంపల్సరీ కట్టుకోవాలి. పిట్టగోడ టాప్ ఎడ్జ్లో ఒక బెల్ట్ కట్టాలి. ఇది వచ్చేసి వర్షపు నీరు కిందికి రాకుండా కాపాడుతుంది. పిట్టగోడని కిందిన మెస్ వర్క్ చేస్తాం కదా, మెస్ వర్క్ చేసినప్పుడు వర్షపు నీరు డైరెక్ట్గా కిందికి వస్తూ ఈ మెస్ తడుస్తూ ఉంటే, మనం ఆల్రెడీ ఐరన్ కట్టినాం కదా, 8 mm 6 mm మ్యాట్ కట్టి మెస్ పట్టించినాం కదా, ఇది త్వరగా పాడైపోతుంది. ఎక్కువగా తడిసిపోతూ ఉంటే కనుక, వర్షపు నీరుకి తడుస్తూ ఉంటే మనకి త్వరగా క్రాక్స్ వచ్చి పగుళ్ళు వస్తాయి. నెక్స్ట్ మనకి పిట్టగోడ నుంచి డైరెక్ట్ వర్షం వచ్చినప్పుడు చార చార లేక నాచు కడతం అనేది జరుగుతుంది. పిట్టగోడకి సంబంధించి మీరు చాలా చోట్ల మీరు గమనించి ఉంటారు, గ్రీన్ కలర్ లేదా బ్లాక్ కలర్లో మనకి వాల్స్ కనిపిస్తూ ఉంటాయి. మనం ఎంత ఖర్చు పెట్టి పెయింట్ వేసినా కానీ అవి కొంచెం మనకి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. వీటి నుంచి మనం కాపాడుకోవాలంటే కంపల్సరీ టాప్ ఎడ్జ్ పట్టి అయితే కట్టుకోవాలి. ఒకవేళ మనం మెస్ వర్క్ చేసినా చేయకున్నా ఈ పట్టి కంపల్సరీ ఉండాలి. ఇంకొకటి మనకి పక్షులు లాంటివి పిట్టగోడ పైన వాలినప్పుడు వాటి నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. ఈ పట్టి వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాము. మందం వచ్చేసి 30 నుంచి 1 ఇంచు వరకు మనం పెట్టుకోవచ్చు. బిల్డింగ్ చుట్టూ కూడా సేమ్ పట్టి వేయటం అయితే జరుగుతుంది. ఒక బిల్డింగ్ కడుతున్నామంటే ఎంతోకొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చెప్పేసి వాయిస్ ఇస్తున్నాము. ఈ వీడియోలో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. లేదంటే వీడియోస్ చేస్తున్నప్పుడు మీ కామెంట్స్కి వీడియోలో కూడా రిప్లై ఇవ్వటం అయితే జరుగుతుంది.
ఫైనల్ వీడియోలో ఈ మెస్ వర్క్ ఎంత పొడవు చేసామో, ఎంత హైట్ తీసుకున్నామో, ఎంత మెటీరియల్ పట్టింది, ఎంత ఖర్చు అయింది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మరొక పట్టి వచ్చేసి సెంటర్లో మనం వేస్తున్నాము, స్లాబ్ ఉన్న ఏరియాలో నెక్స్ట్ పట్టి కడుతున్నాము. ఈ పట్టి కూడా మనకి మెస్ కట్టినప్పుడు హోల్స్ వేస్తాము. ఇక్కడ 8 mm రాడ్స్ కొంచెం మనకి కొంచెం బయటగా ఉంటాయి. మనం ఎంత హోల్స్ వేసినా కానీ వీటిపైన మాలు మందం తక్కువ పడుతుంది. ఈ తక్కువ పడుతుంతో మనకి వర్షం వచ్చినప్పుడు ఒకవేళ ఈ కిందిన పార్ట్ తడిసినా కానీ క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవడానికి ఈ పట్టి అయితే కంపల్సరీ కట్టుకోవాలి. స్లాబ్ మందం మనం 5 ఇంచెస్ వేస్తాం కాబట్టి 1 ఇంచు పైకి 1 ఇంచు కిందకి మొత్తం 7 ఇంచు వరకు ఈ పట్టి వెడల్పు అయితే ఉండాలి. మందం సేమ్ 1 ఇంచు నుంచి 30 వరకు మనం కట్టుకోవచ్చు. అయితే మనకి స్లాబ్ మందం ఎంత ఉందో అంత నుంచి 1 ఇంచు పైకి 1 ఇంచు కిందికి మాత్రం కంపల్సరీ మనం కట్టుకోవాలి. లుక్ పరంగా బాగుంటుంది, సెక్యూరిటీ పరంగా ఇది కంపల్సరీ చేసుకోవాల్సిన వర్క్ అండి. ఇది మెస్ వర్క్ చేస్తున్నామంటే కంపల్సరీ ఈ రెండు పట్టీలు ఉండాలి. మెస్ వర్క్ చేయకున్నా కానీ టాప్ పట్టి కంపల్సరీ కట్టాలి. మనం వేపించుకునే పెయింట్ నుంచి క్రాక్స్ నుంచి కాపాడుకోవచ్చు. ఈ విధంగా వర్క్ చేస్తే కనుక లైఫ్ అయితే కాపాడుకోవచ్చు. మెస్ వర్క్లో క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవడానికి ఈ రెండు వర్క్స్ మనం చేపించుకోవాలి.
ఫ్రెండ్స్, డే 5 వర్క్ ఈ విధంగా చేయటం జరిగింది. పైన టాప్లో పట్టి కట్టాము, మధ్య సెంటర్లో ఒక పట్టి కట్టాము. తర్వాత ఈ పైలర్ పరంజా తీసివేసి కిందికి వేస్తున్నాము. రేపటి వర్క్ వచ్చేసి లోపల ప్లాస్టింగ్ చేస్తాము. ఒకవేళ టైం ఉంటే కింద కోణం కూడా కడత మీద జరుగుతుంది. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. లేదంటే వీడియోలో మీ కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వటం జరుగుతుంది. నా వర్క్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.